Hi friends, welcome back to Anand education hub. Friends, ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి అభ్యర్థులకు సూపర్ గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఏంటంటే సో మంత్రి బొత్స గారు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారు. సో ఎప్పట్లాగే డిఎస్సి సంబంధించి అది కూడా మెగా డిఎస్సి గురించి ప్రకటించడం జరిగింది. సో దానికి సంబంధించి అసలు ఏం చెప్పారనేది చూద్దాం. సో ఒకసారి మనం ఇక్కడ చూసినట్లయితే, సో పండుగ పూట నిరుద్యోగులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. సో సంక్రాంతి తర్వాత మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుందని విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ శనివారం సాయంత్రం ప్రకటించడమే జరిగింది. సో ఇప్పటికే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్తో మెగా డిఎస్సి పోస్టుల గురించి చర్చించడం జరిగిందని, సో ఎన్ని పోస్టులు ఉంటాయి, ఉద్యోగాల భర్తీపై విధి విధానాలను త్వరలోనే తెలియజేస్తామని ఇక్కడ మంత్రి గారు అయితే చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించి మనకి ఈరోజు అనౌన్స్మెంట్ అయితే జరిగింది. కానీ ఇందులో ఎన్ని పోస్టులు ఉంటాయి అనేది మనకి ముఖ్యమంత్రి గారితో చర్చించిన తర్వాత అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి మనకి ఇప్పుడు హాట్ టాపిక్ అని చెప్పవచ్చు ఆంధ్రప్రదేశ్లో. సో చూద్దాం ఎన్ని పోస్టులు ఉంటాయి, దీంట్లో ఎంతవరకు ముందుకెళ్తారు, చెప్పిన విధంగానే మనకి మెగా డిఎస్సి ఇస్తారా మరి. సో ఇవన్నీ కూడా కొద్ది రోజుల్లో తెలుస్తుంది. సో దాన్ని బట్టి సో మన అడుగు అనేది ఏ విధంగా వేయాలనేది తెలుస్తుంది. సో ప్రస్తుతానికి అందరూ ప్రిపేర్ అయితే అవ్వండి మంచిగా. సో పోస్టులు అయితే కనీసం పన్నెండు వేల నుంచి పదిహేను వేల లోపల అయితే ఉండే అవకాశం అయితే ఉంది. సో మనకి మంత్రి గారు చెప్పినట్టు ఎనిమిది వేల పోస్టులు అయితే ఉన్నాయి ప్రజెంట్ అయితే. కానీ మనకి రాబోయేటటువంటి రోజుల్లో రిటైర్మెంట్కి సంబంధించిన ఉపాధ్యాయ ఖాళీలు అయితే ఉండబోతున్నాయి. సో దానికి సంబంధించి మొత్తం కలుపుకొని మనకి నోటిఫికేషన్ ఇస్తే మాత్రం చాలా మంచి గుడ్ న్యూస్ అవుతుంది. సో చూద్దాం మరి సో ఏమవుతుంది అనేది. సో మరొక అప్డేట్ వచ్చిన తర్వాత మీకు అందించడమే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఈ వీడియో ఖచ్చితంగా లైక్ చేసి నాకైతే సపోర్ట్ చేయండి. Thank you friends, thank you for watching.